గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో భాగంగా రెండో విడత ఎలక్షన్లు ఆదివారం అనగా పద్నాలుగవ తేదీ జరుగుతున్నాయి. మీ సర్పంచ్ అభ్యర్థిగా నారాయణమ్మ నరసింహ అను మేము మీ ముందుకు వచ్చాము. నాకు ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద ధన్వాడ గ్రామంలో ఉన్నటువంటి అందరూ ప్రజలు, మహిళలు, అక్కలు అందరూ కూడా అందరూ సమానమే. ఏ ఒక్కరు కూడా నాకు వ్యతిరేకం కాదు. నేను చేసేది గ్రామ సేవ కోసం మీ ముందుకు వచ్చినా కాబట్టి నేను ఒక్కడినే కాదు, మీరందరూ ఏకమై అవకాశం ఇస్తేనే, గ్రామ ప్రజలందరూ అవకాశం ఇస్తేనే నేను ముందుండి కలిసికట్టుగా పోరాడదామని నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఏ విషయాన్ని కూడా నేను ఒంటరిగా చేసి చేశాను అని చెప్పలేదు. నేను ఊరు మొత్తం ఏకమయ్యి ఊరు గ్రామ ప్రజలు, గ్రామ మహిళలు కానీ ఇతర గ్రామాల ప్రజలు అందరూ కలిపి కలిసికట్టుగా పనిచేయడం వల్లనే మనం ఈరోజు ముందుకెళ్ళాం. అదేవిధంగా ఇప్పుడు మీ సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వచ్చాను కాబట్టి గ్రామంలో కుల మత అతీతాలకు అందరూ కలిసికట్టుగా నాకు ఓటేసి గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి పథంలో మీ ముందు నుండి నడిపిస్తున్నా అని హామీ ఇస్తున్నాను నేను.